Insulin administration. Insulin ఒక హార్మోన్. ఈ హార్మోన్ క్లోమగ్రంథి అనగా ప్యాంక్రియాస్లో ఉత్పత్తి అవుతుంది మరియు మన శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. డయాబెటీస్ వ్యాధిగ్రస్తులకు డాక్టర్ సలహా మేరకు ఇన్సులిన్ ఇస్తారు. ఇన్సులిన్ను ఇవ్వడానికి మనకు ఏ ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం పదండి. ట్రే, గ్లౌజులు, dry cotton swab, alcohol cotton swab, insulin syringe, insulin bottle, kidney tray. Insulin ఎలా ఇవ్వబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రోగి దగ్గరకు వెళ్ళి వారికి ప్రక్రియ గురించి చెప్పండి మరియు ప్రక్రియను నిర్వహించడానికి సమ్మతిని తీసుకోండి. దీని తర్వాత మీ చేతులను సబ్బు లేదా హ్యాండ్ వాష్తో కడుక్కోండి మరియు వస్తువులను ఒక ట్రేలో పెట్టి వాటిని రోగి దగ్గరకు తీసుకువెళ్ళండి. గ్లౌజులు ధరించండి. ఇన్సులిన్ బాటిల్ తీసుకొని దానిపై రాసి ఉన్న ఎక్స్పైరీ డేట్ అనగా గడువు తేదీని చెక్ చేయండి. స్పిరిట్ స్వాబ్తో రబ్బరు మూతని శుభ్రం చేయండి. ఇప్పుడు ఇన్సులిన్ సిరంజిని తీసుకొని దాని సూదిని సీసా యొక్క రబ్బరు మూత లోపలికి పెట్టండి. ఇన్సులిన్ డోస్ అనగా ఇవ్వాల్సిన యూనిట్ మొత్తాన్ని సిరంజిలోకి ఎక్కించండి. సిరంజిలో ఏదైనా గాలి ఉందేమో అని తనిఖీ చేయండి. ఒకవేళ ఉంటే దాన్ని బయటకు నెట్టండి. ముందుగా రోగిని వారు ఏ చేతికి ఇన్సులిన్ని తీసుకోవాలనుకుంటున్నారో అడగండి. రోగి శరీరం యొక్క ఏ భాగంలో ఇన్సులిన్ ఇవ్వాలో ఆ భాగాన్ని ఆల్కహాల్ స్వాబ్తో రుద్దండి. ఒక చేత్తో చర్మాన్ని గట్టిగా పట్టుకోండి. దానివలన సూది సులభంగా ప్రవేశిస్తుంది. నలభై ఐదు డిగ్రీల కోణంలో చర్మంలోకి సూదిని పెట్టి తర్వాత నెమ్మది నెమ్మదిగా ఇన్సులిన్ ఇంజెక్ట్ చేయండి. సిరంజిలో ఇన్సులిన్ అయిపోయిన తర్వాత నీడిల్ని బయటకు తీసివేయండి. నీడిల్ని బయటకు తీసిన తర్వాత రోగికి శుభ్రమైన మరియు పొడి కాటన్ని ఇవ్వండి మరియు దానితో తేలిగ్గా ఒత్తిడిని ఇస్తూ ఉంచమని చెప్పండి మరియు నీడిల్కి క్యాప్ పెట్టి ఉంచండి. దీని తర్వాత గ్లౌజులు తొలగించి ఉపయోగించిన సామగ్రినంతటిని పడేయండి మరియు చేతులను కడుక్కోండి. రోగి యొక్క ఫైల్లో ఇన్సులిన్ ఇచ్చిన సమయం మరియు తేదీని నోట్ చేయండి. ముందు జాగ్రత్తలు. ఇన్సులిన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ రోగికి ఏదైనా రియాక్షన్ వస్తే వెంటనే మీ సీనియర్కు తెలియజేయండి. ఇన్సులిన్ బాటిల్ను రెండు డిగ్రీల నుండి ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉంచండి. దాన్ని ఫ్రీజ్ చేయవద్దు. ఫ్రీజ్ అయిన ఇన్సులిన్ను ఉపయోగించవద్దు. గడువు తేదీని తప్పకుండా చెక్ చేయండి.